Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, ముఖ్యంగా మనకి మహాలయ అమావాస్య ఒకటి ఉంది. అదేవిధంగా గ్రహణం, సూర్యగ్రహణం ఉంది. అయితే మన ఇండియాలో లేదు, బయట దేశాల్లో అమెరికన్ కంట్రీస్లో ఉంది. అలాగే దేవీ నవరాత్రులు కూడా రాబోతున్నాయి. ఈ యొక్క కాంబినేషన్స్లో వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే నన్ను మహాలయ అమావాస్య రోజు ఏం చేయాలో చెప్తాను. అదేవిధంగా ఏ రాశి వారు నవరాత్రుల్లో ఏ యొక్క ద్రవ్యంతో, ఏ ఎటువంటి సామాగ్రితో మీరు పూజ చేస్తే మీ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటిది, మరియు ఏ లగ్నము లేదా రాశి వారు సూర్యగ్రహణం పరంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఈ విషయాలన్నీ చెప్పడంతో పాటు వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే దేవీ నవరాత్రులు అసలు ఎలా జరుపుకోవాలనే విషయం కూడా నేను మీకు వివరిస్తాను. అయితే చెప్తుంది నేనైనప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశిరీత్యా వెళ్దాం. మిథున లగ్నము మిధున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ యొక్క గ్రహణ ప్రభావం మీకు దేని మీద పడుతుంది, అదేవిధంగా ఈ మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు గ్రహణం అనేటువంటి చతుర్థ స్థానంలో జరుగుతుంది. బయట దేశాల్లో ఉండేవారికి, విదేశాల్లో ఉండేవారికి దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇండియాలో ఉండేటువంటి పెద్ద ప్రభావం ఉండదు. కాకపోతే మీరు ఏ దేవతారాధన ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో ఒక నలభై రోజుల పాటు చూసుకున్నట్లయితే, మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నారు లేదా ఒక కోర్సు చేద్దామని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు, తల్లిగారి ఆరోగ్య విషయంలోని కాస్త వాహనాలు నడిపేటప్పుడు ఇటువంటి విషయాల్లో పర్టికులర్గా మిథున లగ్నం వారు జాగ్రత్తగా ఉండాలి. నలభై రోజుల పాటు గుర్తుపెట్టుకోండి. అలాగే రెండో విషయం ఏంటంటే, ఈ మహాలయ పక్షాలు, మహాలయ అమావాస్య ఉన్నప్పుడు పర్టికులర్గా మీరు అమావాస్య నాడు కందులు అదేవిధంగా ఉలవలు కాస్త ఎక్కువగా దానంగా ఇవ్వండి. అలా గనక చేసినట్లయితే మీకు ఈ దోషం అనేటువంటిది తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మిథునం వారికి మీ లగ్నాత్ గమనించుకున్నట్లయితే ఈ నవరాత్రుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏ దే దేవత అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఎటువంటి పుష్పాలతోనే ఎటువంటి వాటితో చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే తెల్లటి పుష్పాలతో ప్రతి లగ్నానికి ప్రతి రాశి నుంచి ఒక పర్టికులర్ ఇది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తెల్లటి పుష్పాలు తీసుకొని అమ్మవారికి చక్కెర అంటారు. అంటే ఇప్పుడు ఉండేటువంటి షుగర్ కాదు, పటిక బెల్లాన్ని చక్కెర అంటారు, ఇప్పుడు చక్కెర అంటున్నాం. దానితో గనక ఎవరైతే నైవేద్యం పెడతారో అమ్మవారికి అది అనేకమైనటువంటి దోషాలు తొలగిస్తుంది అనేటువంటి శాస్త్రవచనం. మరియు అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ముఖ్యంగా మీకు మీకు దశమ స్థానంలో గ్రహణం చంద్రగ్రహణం జరిగినందుకు కొంతవరకు ఉద్యోగ సంబంధించిన విషయంలో గ్రోత్ అనేటువంటిది ఇస్తుంది. కానీ ఇక్కడ మీకు అయినా సరే ఇంకా ఎక్కడో లోటు ఉందండి అనుకున్నప్పుడు ఈ యొక్క నవరాత్రుల్లో గంధము అరగదీసి, శాస్త్రంలో ఉన్నటువంటిది ఏంటంటే మనకు పుణ్యము రావాలి అంటే గంధం అరగదీసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలట, అంటే అమ్మవారిని పూజించడం చేయాలని చెప్పి చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా ఇక్కడ రాహు ప్రభావం మీకు దశమస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ధూపము, ధూపం వల్ల ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి దేవి భాగవతంలో చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమందికి చూడండి, విదేశాలకు వెళ్ళి అక్కడ విదేశాల్లో వెతుక్కుంటున్నానంటే నాకు జాబ్ రావట్లేదు, ఇదిగో వచ్చేస్తుంది అన్నట్టుగానే ఉండి రావట్లేదు, మిథున లగ్నంలో జన్మించాను అన్నప్పుడు అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయండి. దశమ రాహు ఉన్నందుకు ఆ రాహువు యొక్క దుష్ప్రభావం అమ్మవారికి ధూపం వేయడం ద్వారా మీకు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో మీకు ఉద్యోగ ప్రాప్తి మరియు మానసిక స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమండి నవరాత్రి నవరాత్రుల్లో చేసుకునే విధానం ఏమిటి అని. ఒకటే గుర్తుపెట్టుకోండి, నవరాత్రికి ముందు అమావాస్య దాటిన తర్వాత నుంచి మనకు ఒక్కొక్క రోజు ప్ర ఉంటుంది నవరాత్రులు. అయితే మీరు అమావాస్య రోజే అన్ని సామాగ్రి తెచ్చుకోండి, పువ్వులు తమలపాకులు ఇలాంటివి ఏ రోజు ఆ రోజు తెచ్చుకోవాలి. కానీ మిగతా సామాగ్రి అంతా కూడా అమావాస్య రోజు తెచ్చేసుకోండి. అమావాస్య కదండి ఈరోజు తెచ్చుకోవచ్చా లేదా అనుకోకండి, ఎందుకంటే అమావాస్య అమ్మవారి ఆరాధనకి చాలా గొప్పది, ఇది గుర్తుపెట్టుకోండి. Point number one. రెండవది, రేపు పొద్దున నుంచి పూజ చేస్తాము అన్నప్పుడు ముందు రోజు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని ముందు రోజు స్వీకరించాలి అని శాస్త్రవచనం. అలాగే మీరు చక్కగా అలంకరణ చేసుకునేటప్పుడు మీ యొక్క మందిరం ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు ఈ వేప మండలతోని అదేవిధంగా మామిడి తోరణాలతోని అలంకరణ చేసుకోండి మీ యొక్క పూజా మందిరాన్ని, లేదా ఇంటిని కూడా అలా అలంకరణ చేసుకోవచ్చు హ్యాపీగా. దీంతోపాటు సంకల్పము ఆచమనం చేయకుండా ఎప్పుడు కూడా పూజ ప్రారంభించకూడదు. ఎందుకంటే సంకల్పము ఆచమనం చేయనటువంటి పూ చేయనటువంటి పూజ ఎక్కడా కూడా అది ఫలితాన్ని ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా కలశాన్ని పెట్టుకోవాలి. ఆ కలశంలో మీకు గంగా యమున సంబంధించిన ఏమైనా అక్కడ నీరుంటే అది వేసుకొని చేస్తే చాలా మంచిది. అలా లేని పక్షంలో మీరు చక్కగా మామూలు ఇంట్లో ఉండేటువంటి మంచినీరుని వేస్తూ గంగే గంగేచ యమునేచ అనుకుంటూ అదే గంగా నీరుగా భావిస్తూ వేయండి. దాంట్లో పర్టికులర్గా ఐదు రకముల ఇవి అంటే జమ్మి, మామిడి, అదేవిధంగా మేరేడు, వేప, ఈ ఈ రకమైనటువంటి ఆకులు అందులో వేయాలని చెప్తుంది. మరియు దీంతోపాటు ఇక్కడ బిల్వపత్రాన్ని కూడా వేయచ్చు. అదేవిధంగా కలశం ఖచ్చితంగా పెట్టాలి. ఈ కలశంలో కొంతమంది నవరత్నాలు, బంగారం కూడా వేస్తారు, వేయచ్చు. కాకపోతే కలశాన్ని గుర్తుపెట్టుకోండి, అది మీరు వెండి కలశం పెడతారా, ఇత్తడి పెడతారా, పంచలోహాలతో పెడతారా, మట్టి కలశం పెడతారా, ఏదైనా కానీ మొత్తం పూజ అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు కదిలించకండి దాన్ని. అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి ఆ బంగారము నవరత్నాలు మీరు తీసేసుకొని ఆ కలశాన్ని మాత్రం దానం చేయాలని చెప్పి శాస్త్రవచనం. దానంగా ఇచ్చేసి అలా కలశం మీరు మళ్ళీ ఇంట్లో పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అది వెండి కావచ్చు, బంగారం కావచ్చు, పంచలోహాలు కావచ్చు, ఇత్తడి కావచ్చు, ఏదైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ నవరాత్రులు చేసేటప్పుడు నేల మీద నిద్రపోవడము, చక్కగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడము, ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రాన్ని పెట్టి బియ్యాన్ని దాని మీద వేసి కలశాన్ని పెట్టండి. ఖచ్చితంగా శ్రీచక్రం ఉండాలి. శ్రీచక్రం లేనటువంటి వారు కనీసం అమ్మవారి ముందుని చేయొచ్చు ఆరాధన. మరియు అమ్మవారి యొక్క బొమ్మని చక్కగా తీసుకుని దానికి చీర కట్టడము. అయితే ఏ రోజుకి ఆ రోజు చీర మార్చితే చాలా మంచిది. ఉదయం పూట పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేయడం, అదేవిధంగా సాయంత్రం పూట పలహారం లాంటివి తీసుకోవాలి. ఉదయము సాయంత్రము రెండు సార్లు కూడా మీరు పూజ చేయండి. అందులో చాలామంది అడుగుతారు, ఏమంటే ఏ మంత్రాలు చదవాలి, ఏం చదవాలి? లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు, దుర్గా స్తోత్రాన్ని చదువుకోవచ్చు. అదేవిధంగా ఒకటో రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఒకటో రోజు కనీసం ఒక ఒక సంవత్సరం నిండిన అమ్మాయిని కూర్చోబెట్టి చేస్తారు. అలాగే రెండో రోజు రెండు సంవత్సరాలు నిండిన అమ్మాయిని పూజ చేయడం, ఇట్లా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీకు ఒక ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే ఎక్కడా కూడా శాస్త్రంలో ఈ అలంకరణే చేయాలి, ఈ యొక్క నైవేద్యమే పెట్టాలి అనేటువంటిది లేదు. అది ఆయా ప్రాంతాల్లో ఆ యొక్క మందిరాల్లో వాళ్ళకు వస్తున్నటువంటిది, వాళ్ళు చే వాళ్ళు పెట్టుకున్నటువంటి కొన్ని పద్ధతులే కానీ మనకి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా కూడా వేదంలో కానీ ఈరోజు ఈ వస్త్రమే కట్టాలి, ఈ నైవేద్యమే పెట్టాలని లేదు. నైవేద్యం ఏంటంటే మనం పెట్టేటువంటి నైవేద్యం ద్వారా మనకి ఆ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉదాహరణకి గోధుమ రవ్వతో పెట్టాము, రవికి సంబంధించిన అంటే ప్రమోషన్స్, సంతానం సంబంధించిన దోషాలు ఇట్లాంటివి పోతాయి. పాయసం లాంటిది పెట్టాము, చంద్ర సంబంధించినటువంటిది లేదా బియ్యంతో తయారు చేసినటువంటి బియ్యము తో చక్కగా ఒక మీరు చక్కెర పొంగల్ లాంటిది పెట్టారు, అప్పుడు మానసిక ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. కందులతో తయారు చేసిన పదార్థం గొడవలు తగ్గుతాయి. పెసలతో తయారు చేసినటువంటి పదార్థం కొంతమందికి బుద్ధిమాద్యం ఉన్నా లేదా వ్యాపార అను సరిగ్గా లేకపోయినా సరే వ్యాపారం సాగుతుంది. గురువు శనగలతో తయారు చేసిన పదార్థం ద్వారా గురుబలం పెరుగుతుంది. బొబ్బర్లతో తయారు చేసిన ఏదైనా పదార్థం ద్వారా వివాహ యోగం అనేటువంటిది కలుగుతుంది. నువ్వులతో చేసినటువంటి పదార్థం ఏదైనా కలిపి తయారు చేసినట్లయితే, నువ్వులు ఉండలు లాంటివి పెట్టినట్లయితే శని దోషాలు తొలగుతాయి. అదేవిధంగా మినప గారెలు కనుక పెట్టినట్లయితే మీకు ఆకస్మిక సంఘటనలు తొలగుతాయి. ఉలవలతో తయారు చేసినట్టు ఏదైనా పదార్థం కనుక మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఆటంకములు తొలగుతాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గణపతి పూజ చేయకుండా అమ్మవారి ఆరాధన చేయకూడదు. అలాగే ముఖ్యంగా అమ్మవారికి మీకు తోచినంత మట్టుకు చేసుకోండి, అంతేగాని అప్పులు చేసేసి ఏవేవో అప్పులు చేసి పెద్ద పెద్ద అలంకరణతో చేయకండి ఎప్పుడు కూడా. ఎందుకంటే అమ్మవారు ఎక్కడా కూడా మీరు డబ్బులు లేనప్పుడు అప్పు చేసి చేసేదాన్ని హర్షించదు. మీకున్న దాంట్లో అలా అని పిసినార్తనం కూడా చేయకూడదు. ఆల్రెడీ డబ్బులు ఉన్నాయండి కానీ పిసినార్తనంగా చేసినా అమ్మవారు హర్షించదు. ధనం లేకుండా అప్పు చేసి చేసినా సరే అమ్మవారు హర్షించదు. భక్తితో ఉదయం సాయంత్రం లలిత చదువుకుంటున్నామా లేదా ఇవన్నీ నాకు తెలియవు అనుకునేటువంటి వారు కుంకుమ తీసుకొని చక్కగా అక్షంతలు కుంకుమ తీసుకొని శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ ఒక నలభై నిమిషాలు రోజు ఉదయం సాయంత్రం చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. అదేవిధంగా మీరు ఈ నలభై ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఎవరినైనా బ్రాహ్మణుణ్ణి పురోహితుణ్ణి పెట్టుకొని చక్కగా ఒకరిని కావచ్చు, ముగ్గురిని కావచ్చు, ఐదుగురిని కావచ్చు, చండీ పారాయణాలు లేకపోతే లేనట్లయితే మన దేవి భాగవతం పారాయణం ఇట్లాంటివి ఏమైనా చేయించండి. వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వడము, అదేవిధంగా వారికి దక్షిణ తాంబూలాలు ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా వారికి ఇవ్వాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క జాతక చక్రంలో ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి. శ్రీమాత్రే నమః.